మన Telugu మధ్యతరగతి కుటుంబాల్లో ప్రతీ నెలా ఓ మాయ జరుగుతోంది. అదేంటో తెలుసా? మనకు తెలియకుండానే మన జేబుల్లోంచి దాదాపు ₹5,000 మాయమైపోతున్నాయి. ఆ డబ్బు ఎక్కడికి పోతోందో తెలియక చాలామంది తలలు పట్టుకుంటున్నారు.
అవును, మీరు విన్నది నిజమే. అక్షరాలా ₹5,000. ప్రతీ నెలా మన ఇంటి బడ్జెట్ నుంచి ఎలాంటి ట్రేస్ లేకుండా ఆవిరైపోతున్న మొత్తం ఇది. ఆలోచించండి, ఈ డబ్బుతో మనం ఎన్ని పనులు చెయ్యొచ్చో.
అయితే అసలు ప్రశ్న ఇదే, ఎవరికీ అంతు చిక్కకుండా ఈ డబ్బు ఎలా మాయమవుతోంది? ఈ రోజు మనం ఈ నష్టానికి కారణమవుతున్న 6 సింపుల్ పొరపాట్లను బయటపెట్టబోతున్నాం. వీటిని సరిచేసుకుంటే మన పొదుపు పెరగడం ఖాయం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, ఈ ఖర్చుల్లో ఏ ఒక్కటీ చూడ్డానికి పెద్దగా అనిపించదు. అన్నీ చిన్న చిన్న చిల్లుల్లాంటివి. కాని అవన్నీ కలిస్తే ఓ పెద్ద డ్యాం బద్దలైనట్టే. కంగారు పడకండి, దీన్ని అరికట్టడానికి ఓ పక్కా 5-స్టెప్ ప్లాన్ కూడా ఈ విశ్లేషణ చివర్లో ఉంది. సరే, ఇక ఆలస్యమెందుకు? మన డబ్బును నిశ్శబ్దంగా హరించేస్తున్న ఆ 6 ఆర్థిక లీక్లేంటో ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఎందుకంటే సమస్యను గుర్తిస్తేనే సగం పరిష్కారం దొరికినట్టు. మొట్టమొదటిది మనందరికీ బాగా తెలిసిన పొరపాటు, అదే ఆఫర్ వల. సూపర్మార్కెట్లలో కనిపించే ఆఫర్లకు అట్రాక్ట్ అయిపోయి అవసరానికి మించి వస్తువులు కొనడం. ఈ ఆఫర్ల మోజులో పడి ఒక సగటు కుటుంబం నెలకి ₹1,000 దాకా నష్టపోతోందంటే నమ్ముతారా? అంటే ఏడాదికి 12,000.
ఆలోచించండి, డీమార్ట్ వెళ్తాం, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనగానే అవసరమున్నా లేకపోయినా బండిలో పడేస్తాం. అప్పుడు డబ్బు ఆదా అయినట్టే అనిపిస్తుంది. కాని తీరా ఇంటికొచ్చాక కొన్ని వస్తువులు వాడకుండానే ఎక్స్పైర్ అయిపోతాయి. అంటే డబ్బు బూడిదిలో పోసిన పన్నీరే కదా.
ఇక రెండో పొరపాటు, సౌకర్యానికి బానిసవ్వటం. కంఫర్ట్ కోసం మనం చేసే చిన్న చిన్న ఖర్చులన్నమాట. ఇది మన జేబును నెమ్మదిగా ఖాళీ చేసే అతిపెద్ద అలవాటు. అమ్మో, ఈ ఒక్క అలవాటు వల్లే మన జేబుకు పడే చిల్లు ఎంతో తెలుసా? ఏకంగా ₹2,000. అన్నింటికంటే పెద్ద లీక్ ఇదే.
ఎలా అంటారా? ఆఫీస్ నుంచి అలిసిపోయి రాగానే స్విగ్గీలో ఆర్డర్ పెట్టేస్తాం. ఉదయాన్నే పాలైపోతే ఇంకో ప్యాకెట్, దారిలో ఓ బేకరీ ఐటెం, ఇలా రోజు ఓ 50-100 రూపాయలు మనకు తెలియకుండానే గాలిలో కలిసిపోతున్నాయి.
మూడోది UPI micro spends. Technology మనకు ఎంత మేలు చేసిందో కొన్నిసార్లు అంతే కీడు కూడా చేస్తోంది. ఫోన్ తీసి స్కాన్ చేయడం ఎంత ఈజీయో, డబ్బులు ఖర్చు పెట్టడం కూడా అంతే ఈజీ అయిపోయింది కదా. టీకి 10, బజ్జీకి 20, ఇలాంటి చిల్లర ఖర్చులన్నీ కలిపి నెలకు సుమారుగా ₹800 మాయం చేస్తున్నాయి. మనం లెక్కేసుకోం, కానీ నెలాఖరికి ఎఫెక్ట్ మాత్రం గట్టిగా ఉంటుంది.
ఇక నాలుగోది, ప్లానింగ్ లేని పెట్రోల్ ప్రయాణాలు. ఇది నిజంగా సైలెంట్ కిల్లర్ లాంటిది. మన డబ్బును నిశ్శబ్దంగా కాల్చేస్తుంది.
ఒక ఆయన చెప్పిన మాట వినండి.
పిల్లల్ని స్కూల్లో దింపడానికి, చిన్న చిన్న పనులకు అటూ ఇటూ తిరగడంలో రోజుకి 3 కిలోమీటర్లు అదనంగా బండి తిరుగుతోందని గమనించం. నెలాఖరికి చూస్తే ₹700 పెట్రోల్ నష్టం అని అన్నారు. ఇది మనలో చాలామంది కథే, అవునా కాదా?
చూసారా? ఇలా తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల మన డబ్బు నీళ్లలా పోతోంది. ఇది మన పెద్ద కలల్ని, లక్ష్యాల్ని నెమ్మదిగా వెనక్కి లాగుతుంది. ఇది మనం సీరియస్గా ఆలోచించాల్సిన విషయం.
సరే, ఐదో పొరపాటు. మనం మర్చిపోయిన సబ్స్క్రిప్షన్లు. ఓటీటీ యాప్స్, ఇతర సర్వీసులకు ఆటోపే పెట్టేసి వదిలేస్తాం. మనం వాడకపోయినా డబ్బులు మాత్రం నెల నెలా కట్టయిపోతూనే ఉంటాయి. అమెజాన్ ప్రైమ్, హాట్స్టార్, ఇంకేవో యాప్స్, ఇలా వాడని సర్వీసుల కోసం చాలా కుటుంబాలు నెలకి 500 వరకు అనవసరంగా కడుతున్నాయి.
ఇక చివరిది ఆరవ లీక్. పిల్లలు బయటికి వెళ్ళినప్పుడల్లా వాళ్ళడిగే చిన్న చిన్న వస్తువులు. ప్రేమతో కొనిస్తాం, కానీ లెక్క చూస్తే షాక్ అవ్వాల్సిందే.
రోజూ ఓ చాక్లెట్, ఓ బిస్కెట్ ప్యాకెట్, మహా అయితే 20-30 రూపాయలే కదా అనుకుంటాం. కానీ నెలాఖరికి అది సుమారు ₹700 అవుతుంది. అదండి సంగతి. సరుకులు, కంఫర్ట్, యూపీఐ, పెట్రోల్, సబ్స్క్రిప్షన్లు, పిల్లల ఖర్చులు, ఈ ఆరు కలిపితే నెలకు సరిగ్గా ₹5,000 లీక్. ఈ లీక్ని మనం అరికట్టగలిగితే ఆ డబ్బు మన జేబులోనే ఉంటుంది కదా. సరే, సమస్యల గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు పరిష్కారమేంటో చూద్దాం. మన డబ్బును మన కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి సింపుల్గా ఓ 5 స్టెప్స్ ప్లాన్ ఉంది. చూద్దామా?
ఇవి చాలా సింపుల్ రూల్స్. 1, లిస్ట్ లేకుండా కిరాణా షాప్కు వెళ్ళొద్దు. 2, ఫుడ్ ఆర్డర్ చెయ్యాలనిపించినా, ఏదైనా కొనాలనిపించినా ఒక 24 గంటలాగండి. నిజంగా అవసరమో కాదో తెలిసిపోతుంది. 3, యూపీఐకి రోజుకి 100, 150 అని ఓ లిమిట్ పెట్టుకోండి. 4, పనులన్నీ ఒకేసారి ప్లాన్ చేసుకుని బయటకు వెళ్ళండి. పెట్రోల్ ఆదా. 5, ప్రతీ నెల 1వ తారీఖున అనవసరమైన సబ్స్క్రిప్షన్లన్నీ తీసేయండి.
చూసారా ఎంత సింపులో? ఈ చిన్న మార్పులు చేసుకుంటే చాలు, ప్రతీ నెల ₹5,000 మీ కుటుంబ బడ్జెట్లోకే తిరిగి వస్తాయి. ఆ డబ్బుతో ఎన్నో పనులు చేసుకోవచ్చు, ఎన్నో కలలు నెరవేర్చుకోవచ్చు.
సరే, చివరిగా ఒక్క ప్రశ్న. మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ పొరపాట్లలో మన ఇళ్లల్లో ఏది ఎక్కువగా జరుగుతున్నట్టు మీకనిపిస్తోంది? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఒకరి అనుభవాలు ఒకరికి పాఠాలవుతాయి.